Welcome back to our channel friends. చూడండి ఫ్రెండ్స్, మల్లెపూలన్నీ విచ్చిపోయినాయి. మేము 2 రోజుల దాకా కోయలేదు ఫ్రెండ్స్, అన్నీ ఇచ్చిపోయినవి పూలన్నీ. మేమైతే ఊర్లో లేము ఫ్రెండ్స్, ఇంటి దగ్గర లేము, హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళి వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి అన్నీ బాగా, అసలు అన్ని పూలన్నీ ఇచ్చిపోయినవి, చాలా ఇచ్చిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి మొగ్గలు ఉన్నాయి, మొగ్గలు కోస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇచ్చినవి కూడా కోస్తున్నా పూలు అన్నీ బాగా ఇచ్చి ఉన్నాయి. చూడండి బాగా ఇచ్చి ఉన్నాయి పూలన్నీ. మొగ్గలు కోస్తున్నా, మేము లేము కదా 2 రోజుల నుంచి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అన్ని మొగ్గలు. అటు పక్క మా అమ్మ వస్తుంది, ఇటు పక్క నేను వస్తున్నా ఫ్రెండ్స్. పూలు అయితే చాలా పూలు కాస్తాయి. ఇంకా పందిరి కొంచెం పెద్ద వేయాలి. స్టూల్ వేసుకోవాలి ఇది.
అమ్మ పాని.
ఇచ్చినవి కూడా కోస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకు పోగొట్టాలి? ఇచ్చిన పూలు కూడా కోస్తున్నాం. అవి కూడా ఇప్పుడు పెట్టుకుంటాం కదా సాయంత్రం. ఇవన్నీ లోపల లోపల దాక్కొని ఉంటుంది పూలు, మల్లె పూలు మన కళ్ళకు కనిపిస్తుంటాయి, అట్లనే దాక్కొని ఉంటాయి, కానీ లోపల లోపల ఉంటుంది మొత్తం.
అమ్మ పాడి పాట అమృత.
ఇది పడుతుందా స్టూల్ పడుతుంది. నిచ్చెన మా అబ్బాయిని ఇద్దరం పట్టుకొచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, అవన్నీ ఇచ్చిపోయినాయి పూలన్నీ మొత్తం. ఇట్లా పైకి ఎక్కి నేను కోస్తేనే ఇవి నాకు అందేది, లేకుంటే అందవు మాకు. ఇవన్నీ చెట్టు కానీ పైన ఉంటాయి ఫ్రెండ్స్, పైన ఎక్కే కొయ్యాలి, కింద అయితే అందవు మాకు. పూలన్నీ పైనే ఉన్నాయి, లోపల చెట్లలో దాక్కొని ఉంటాయి ఇవన్నీ పూలు. ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా మొత్తం కోసేస్తాను నేనైతే.
కోస్తుంటే అందుతా ఉంటుంది పూలన్నీ. పైన చెట్లల్లో దాకి ఉంటుంది, మనకైతే చూడడానికి అయితే కనపరాదు. ఇట్లా చెట్టు ఇట్లా ఎత్తులాడుకుంటా ఉంటే కనిపిస్తాయి, అక్కడే ఉంటాయి పూలన్నీ. పూలు ఎత్తి కోయాలంటే ఇంత కష్టపడాలి మనం. ఇట్లా పట్టుకోమా ఫోన్ వస్తుంది, కింద పడుతుంది భయం.
ఇది చేద్దాము.
అయితే భయం అవుతుంది. చూడండి, ఇట్లా పందిరి కింద ఉంటే కింద కూడా దాక్కొని ఉంటాయి పూలు. ఇట్లా కోసుకోవాలి మనం, మనకు కనపరావు, పందిరి కింద మొత్తం ఉంటాయి. అట్లా చూస్తుంటే ఒకదాని మీద ఒకటి కనిపిస్తూనే ఉంటాయి పూలు. మనం కూడా అబ్బా లేవేమో అనిపిస్తుంది. అన్నీ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా మొత్తం కోసేస్తాను నేను. కోయడం అంటే చాలా ఇష్టం నాకు. మీకు కూడా ఇష్టం మా ఫ్రెండ్స్ ఈ విధంగా కోయడం? మీకు కూడా ఈ విధంగా ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మీరు కూడా ఇష్టపడతారా ఇట్లా కోయడం అంటే పూలు? నాకైతే ఇట్లా కోయడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. అన్ని లోపల లోపల దాక్కుంటాయి కాబట్టి దాక్కొని ఉంటాయి పూలన్నీ, మనకు కనిపించవు. ఇట్లా ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా దాక్కుంటాయి, లోపల లోపల ఉంటాయి పూలన్నీ. మనకైతే పైన అయితే చూడ్డానికి అయితే ఏం లేవు అనుకుంటాము, కానీ ఈ విధంగా ఉంటాయి అన్నీ. చూడండి, ఇట్లా దాక్కొని ఉంటాయి పూలు. లోపల లోపలనే ఉంటాయి ఫ్రెండ్స్ ఇట్లా. మా అమ్మ పాప కష్టపడి నాటుకుంది మా అమ్మ చెట్టు. నాకైతే ఇష్టం లేదు ఫ్రెండ్స్.
ఇష్టం ఉన్నట్లా కాదు, పెట్టుకుంటాము, కాస్త పెట్టుకుంటాము. కానీ ఇట్లా నాకు చెట్ల మీద కొంచెం ఇష్టమే, కానీ నాటడం అంటే చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే పాపం అదే పనిగా చేస్తూ ఉంటుంది. ఆమె పెట్టుకోవడానికి అయితే మంచిగా పెట్టుకుంటాం. కాసినప్పుడు అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిలే.
నాది కాకు తీయక్క నీకు.
చెప్పినాం కదా. ఏదమ్మా గిన్నె ఏది మా గిన్నె?
దాన్ని పైన.
కొద్దిసేపు ఉన్నాను. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నచ్చితే మీకు. బాయ్ ఫ్రెండ్స్. దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని అయితే మల్లెపూలు అనేవి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.